ఎండుమిర్చి దాదాపు 40% వరకు విస్తీర్ణం తగ్గిందని చెప్పి వ్యాపారస్తులు చెబుతా ఉన్నారు. వ్యాపారులు ఎప్పుడు పంట విస్తీర్ణం ఎంత, దిగుబడి ఎక్కువ వచ్చిద్దా లేదంటే తగ్గిద్దా, నాణ్యత ఎలా ఉంటుంది అనే అంశాల మీద బాగా దృష్టి పెడతా ఉంటారు. లేకపోతే వాళ్ళు వ్యాపారం చేయలేరు కదా. ఆ ఉద్దేశంతో దీని మీద ఒక రకంగా నిఘా పెడతారు అనేది చెప్పుకోవచ్చు. చాలా సర్వేలు కూడా చేస్తూ ఉంటాయి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం దాదాపు 40% దాకా విస్తీర్ణం తగ్గుదల నమోదయ్యేలాగా కనిపిస్తూ ఉందంటున్నారు. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణలో వచ్చేటప్పటికి 40% దాకా విస్తీర్ణం తగ్గిద్దని అంటా ఉన్నారు. భారతదేశంలో మిర్చి నంబర్ 1 స్టేట్ ఏదంటే ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత నంబర్ 2 ర్యాంక్ తెలంగాణది విస్తీర్ణంలో, నంబర్ 3 మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో కూడా 30% పంట విస్తీర్ణం తగ్గిందని చెప్పి స్పష్టంగా చెబుతా ఉన్నారు. గుంటూరులోని మిర్చి ఎగుమతిదారుల సంఘం అధ్యక్షులు ఈ మేరకు చాలా స్పష్టంగా చెబుతా ఉన్నాడు. ఆయన పేరు వెలగపూడి సాంబశివరావు. బిగ్ హ్యాట్కి సంబంధించిన సందీప్ వడ్డేపల్లి ఏం చెబుతాడంటే, మధ్యప్రదేశ్లో ఒక 30% వరకు తగ్గింది. దానికి తోడు పంట విస్తీర్ణంలో దాదాపు ఒక 7% వరకు వర్షాల కారణంగా పంట బాగా దెబ్బతిందని చెప్పి చెబుతా ఉన్నారు. ఈ ఏడాది ఎప్పుడూ లేనంతగా మధ్య భారతంలో లేదా ఉత్తర భారతంలో వర్షాలు విపరీతంగా కురిసినాయి. 40% దాకా పంట పారుపోయే అవకాశం ఉంది, విస్తీర్ణం తగ్గిపోయే అవకాశం ఉందన్నమాట. ఇది ఈ రకంగా ఉంటే మిర్చి మార్కెట్కి రావటం కూడా దాదాపు ఒక నెల రోజులు ఆలస్యమైద్దని చెప్పి చాలా స్పష్టంగా చెబుతా ఉన్నారు. వర్షం తదితర కారణాలతోటి మిర్చి పంట కొంత దెబ్బతింటం, కాయలు కొయ్యలేని పరిస్థితి ఉండటం తదితర కారణాలతోటి ఒక నెల రోజులు ఆలస్యం అయిద్దని చెప్పి అంటా ఉన్నారు. అంటే దాదాపు సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాతే మార్కెట్లోకి కాయలు రావటం ప్రారంభం అవుతుంది అని చెప్పి వీళ్ళ అవగాహన అన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవరాల్గా చెప్పగలిగేది ఏంటంటే పంట విస్తీర్ణం 40% దాకా డౌన్ అయింది. అదేవిధంగా పంటలు కూడా ఒక రకంగా ఉత్తర భారతదేశం తదితర ప్రాంతాల్లో దెబ్బతింది. అయితే కర్ణాటకలో కాస్తంత ఆశాజనకంగా ఉందని అంటున్నారు. కాకపోతే అక్కడ 50% దాకా పంట విస్తీర్ణం తగ్గింది. ఫలితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో mirchi పంట అయితే అంత ఆశాజనకంగా లేదని చెప్పచ్చు.
తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. పైరంతా ఆశాజనకంగా ఉండకపోవచ్చు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఓవరాల్గా మరొక నెల రోజులన్నా ఆగితే కానీ పంట పరిస్థితి గురించి స్పష్టమైన అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది.